పండుగ అనగానే మనందరికీ మనసులో ఎంతో సంతోషం కలుగుతుంది. పండుగల గురించి ఈ వీడియోలో ఎందుకు పండుగ చేసుకుంటామో, పండుగ ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. పండుగ అనగానే మనకు ముందుగా గుడికి వెళ్ళాలి, దేవునికి పూజలు చేయాలి, చుట్టాలను ఆహ్వానించడము, ఇలా రకరకాలుగా ఆలోచనలు వస్తాయి. అయితే కొన్ని పండగలేమో ఇంట్లో జరుపుకునేవి ఉంటాయి, కొన్ని గుడిలో జరుపుకునేవి ఉంటాయి. అంటే జాతర అలాంటి పండగలు. కుటుంబ పరంగా కుటుంబ పెద్ద ఆధ్వర్యంలో జరిగే కొన్ని పండుగలు ఉంటాయి. అయితే కొన్ని పండుగలను సామూహికంగాను కుటుంబంలోనూ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. కొన్ని పండుగలు కేవలం కుటుంబం వరకే పరిమితమవుతాయి. బంధువులతో కలిసి చేసుకునే పండుగలు కూడా ఉంటాయి. పండుగలు అనేవి చాలా ప్రాముఖ్యతతో కూడుకుని ఉంటాయి. ముఖ్యంగా మనము పూజలు నిర్వహిస్తూ ఉంటాము. కుటుంబ సంక్షేమం కోసం కూడా మనము పూజలు చేస్తూ ఉంటాము. దానికోసం దైవ దర్శనం చేసుకుంటూ ఉంటాము. పండుగలు మన సమాజంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. మన పూర్వీకుల సాంప్రదాయాన్ని కాపాడటంలో సహాయపడతాయి. ఈ పండుగలను అందరం కలిసి చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. సమాజంలోని పండుగలకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. మన పూర్వీకుల జ్ఞాపకాలను, అనుభవాలను నెమరు వేసుకుంటూ మన పండుగలను జరుపుకుంటూ ఉంటాము. పండగ అనేది ఒక ఆనందానికి సూచిక. పండుగలు మనుషులను దగ్గరకు చేస్తూ ఉంటాయి. ఒకరి మీద ఒకరికి విశ్వాసాన్ని చాటుతాయి, ప్రేమను చాటుతాయి. ఈ పండుగ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. ప్రాంతాలను బట్టి, ఆచారాలను బట్టి, కట్టుబాట్లను బట్టి పండుగలు అనేవి చేసుకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరం మనం ఎన్నో రకాల పండుగలను చేసుకుంటూ ఉంటాము. పండుగలలో పిల్లలకి ఇష్టమైనవి హోలీ పండుగ, సంక్రాంతి పండుగ అంటే కైట్ ఫెస్టివల్, ఇంకా దీపావళి రోజు క్రాకర్స్ కాల్చడం, ఇలా పిల్లలకి ఇష్టమైన పండుగలు చాలా ఉన్నాయి. 10 మంది కలిసి చేసుకునే వేడుకలనే పండుగలు అని అంటాము. ఈ పండుగలు జరుపుకోవడంలో సామాజిక జీవన విధానము, ఆరోగ్య సూత్రాలు, సాంప్రదాయాలు, సంస్కృతి, నీతి కథలు, నైతిక విలువలు మరెన్నో అంశాలు ఇమిడి ఉంటాయి. సమాజంలో పండగ అనేది నూతన ఉత్సాహాన్ని ఇస్తాయి. మనందరము కొత్త బట్టలు ధరించడము, ఉదయాన్నే లేవడము, తర్వాత గుడికి వెళ్ళడము, ఇలాంటి కొన్ని కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు ఉన్నాయి. ఇంకా ప్రత్యేక పండుగకు ప్రత్యేకకరమైన ఆహార పదార్థాలను తినడము, ఇలాంటివన్నీ కూడా మన శరీరానికి నూతన ఉత్తేజాన్ని కలిగిస్తాయి. ప్రతి పండుగకు ప్రత్యేక ఆచార సంప్రదాయం ఉంటుంది. దానికి ఒక పరమార్థం కూడా ఉంటాయి. తర్వాత పండుగ అనేది మానవుని జీవితంలో సంతోషాలను, ఆనందాన్ని తీసుకుని వస్తాయి. అందుకే సమాజంలో వాటికి గొప్ప స్థానం అనేది ఇవ్వబడింది. Thank you for watching the video.